యాదగిరిగుట్టలోని పదకొండో వార్డులో సమ్మక్క సారలమ్మ అమ్మవార్లని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య దంపతులు దర్శించుకున్నారు. అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవార్ల దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఐలయ్య దంపతులను సన్మానించారు.
వదినే కొంచెం ముందుకు రా వదినే.
గత ఎనిమిది సంవత్సరాలుగా సమ్మక్క సారలక్కని ఇక్కడ పూజిస్తూ ఈ ప్రాంతం అంతా కూడా అమ్మవారి ఆశీస్సుతోటి అందరూ సుఖ సంతోషం ఉండాలని ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా అక్కడ పెద్ద మేడారం పోయిన వాళ్ళు ఇక్కడ అమ్మవారిని కొలుచుకొని ఈ ప్రాంతంలో అందరి ఇంటి విలువెల్పులకు కొలుస్తున్న సమ్మక్క సారక్క ఆశీస్సుతోటి ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి కావాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ.